ఎలా గుర్తుపట్టగలం? బయట ఉన్న వాడికి నీకు ఏంటి తేడా, ఎలా గుర్తుపడతారు నిన్నంటే, yes, there is a symbol, there is a mark, there is a more. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. పాతాళలోక ద్వారములు సంఘము ఎదుట నిలువజాలవు అని అనగా, రేపొద్దున క్రీస్తు వారు వచ్చినప్పుడు ఎవరు సంఘం, ఎవరు సంఘం కాదు, ఎవరు సంఘములోని వారు, ఎవరు సంఘములోని వారు కారు, ఈ విభజన ఎలా జరుగుతుంది? ఇది ఒక డౌట్ కదా. ఆ దినమున గొర్రెలను మేకలను ఏం చేస్తానన్నాడు? వేరుపరుస్తానన్నాడు కదా. గొర్రెలలో నుండి మేకల్ని వేరుపరుస్తాను అనగా సంఘములో నుండి గోధుమల్లో నుండి గురుగుల్ని, సంఘములో నుండి అన్యుల్ని, రక్షణ పొందిన వారిలో నుండి రక్షణ పొందని వారిని వేరు చేస్తానన్నాడు. రక్షణ ఎంత ఇంపార్టెంట్ థింగో చెప్తాడు, రక్షణ ఎంత ఇంపార్టెంట్ విషయమో చెప్తాడు. అలా రక్షణ పొందినవారు, రక్షణ పొందని వారు, రక్షణ అనే దాన్ని అనుభవిస్తున్న వారు, రక్షణ అంటే ఏమిటో ఎరగని వారు, రక్షణ అంటే ఏంటో తెలిసినా కూడా రక్షణ స్వీకరించని వారు, వీళ్ళిద్దరిని కూడా వేరు చేసేస్తానన్నాడు. ఆ వేరైపోయినప్పుడు ఎలా గుర్తుపట్టాలి? ఎవరు రొమ్ము కొట్టుకుంటారు, ఎవరు తలబాదుకుని ఏడుస్తారు, ఎవరు అయ్యో నేను తెలిసినా దీన్ని ఎందుకు స్వీకరించలేదన్న బాధ ఎవరు వ్యక్తపరుస్తారు, ఎవరు నిత్య జీవానికి వారసులు అవుతారు, ఎవరు నిత్య నాశనానికి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఒకే కుటుంబ సభ్యులుగా మనం కనబడుతూ ఉండొచ్చు, బట్ మన కుటుంబంలో రక్షణ పొందిన వారెవరు, రక్షణ పొందని వారెవరు? ఇక్కడ కూడా చాలా కుటుంబాలు కూర్చున్నాయి ఈరోజు. కానీ మీ కుటుంబంలో రక్షణ పొందిన గుంపు ఉండొచ్చు, రక్షణ పొందని గుంపు కూడా ఉండొచ్చు. అంటే వారికి ఉన్నటువంటి ఏ విధమైన ప్రత్యేకతను బట్టి దేవుడు వేరు చేస్తాడు అనేది మనం